మమ్మీ సూపర్ ఉంది పల్లీ చట్నీ, అసలు హోటల్లో తిన్నట్టే అనిపిస్తుంది నాకైతే.
అవునా?
మస్తు చేసినవి, మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
ఆన్ చేసేసినావా?
ఆన్ చేసిన.
మమ్మీ నాకు చెప్పకుండా ఆన్ చేస్తుంది. అసలు ఈ దోశలు, ఈ పల్లీ చట్నీ రెండు మన Netra channel channel ఉంటుంది. ప్రాసెస్ మొత్తం గిట్ల గిట్ల వేసుకుంటే మాకు వేసుకోరాదా అని అనుకోకుర్రి, గిట్ల వేసుకోర్రి. మీరు వేసుకున్న దానికంటే బెటర్ వచ్చిందా లేదా మాకు చెప్పుర్రి, మస్తు ఉంటుంది టేస్ట్.
చట్నీ చూపెట్టు వాళ్ళకి ఒకసారి.
ఇవి చట్నీ, ఈ చట్నీ అనేది mummy Hotel style వేసింది.
హోటల్ hotel style.
ఇది ఎట్లా వేసిందో చూడాలంటే మన
కొంచెం పరకా పట్టుకోర్రి, బాగా ఇట్లా పట్టుకోకుర్రి. ఎట్లా చేసుకున్నాం ఏం చేసుకున్నాం అన్నది. హోటల్లో పోతేనే చట్నీ ఇట్లా వస్తుంది, మనకి ఇంట్లో రాదని కొందరికి డౌట్ ఉంటుంది. ఇట్లా చేసుకొని ఇట్లా తిను.
ఎంత బాగుందో, మస్తుంది, మంచిగా ఉంది. ఇట్లా వేసుకోర్రి, ఇక కమ్మగా తింటారు.
పొంగనాలకు తినచ్చు, మనకు దోశకు తినచ్చు, ఇడ్లీకి తినచ్చు. ఈ చట్నీ మాత్రం అన్నిటికీ మనల్లా కొబ్బరి చట్నీ కూడా టేస్ట్ లెవెల్.
అన్నిటికీ మస్తుంది మమ్మీ. ఇది మిరపకాయలు ఉడకబెట్టి వాటర్లు ఉడకబెట్టి వేసింది మమ్మీ. ఆ వాటర్లు ఉడకబెడతారు ఆ మిరపకాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి మా అట్లా ఉడకబెట్టి వేసింది. ఎట్లా ఉడకబెట్టింది, ఎట్లా చేసింది అన్నది చూడాలంటే ఛానల్కి పోయి చూడుర్రి.
Netra foodie ఛానల్కి వెళ్ళిపోయి చూడండి. లైకులు లైక్లు ఇయ్యండి అమ్మ. ముందు ముందు మీ ముందుంటా. సరే ఉంటాం మరి ఇక.